ఆరోగ్య ప్రదాత గోమాత.
కాలు తీసుకో,
ఈ గోమాతకు సంబంధించిన గోమాత నుంచి వచ్చే ఉత్పత్తుల్లో ఇది ఒకటోదండి.
రెండు పట్టుకో. గో.
ఇది పళ్ళపొడి.
పాదాలు పవనముద్రలో సేతుబంధాసన్.
పంటికి అన్ని సమస్యలకి పరిష్కారము లభ్యమవుతుంది. అంటే పుచ్చు రాకుండా, నొప్పులు రాకుండా, పళ్ళు ఊడిపోకుండా, చిగుళ్ళ నుంచి రక్తస్రవణ జరగకుండా అరికడుతుంది.
చెయ్యి తీసుకురైతే ఎక్కడ ఇబ్బంది ఉంటే అక్కడ ఆగు. ఇది స్ట్రెచింగ్ వల్ల డిప్రెషన్ తగ్గుతుంది, యాంగ్జైటీ తగ్గుతుంది, strengthening lower back muscles,
వృద్ధాప్యం వచ్చేంత వరకు కూడా పళ్ళు ఊడిపోవు. ఇది పిల్లప్పటి నుంచి తోముతూ ఉంటే 100 సంవత్సరాలు కూడా పళ్ళు భద్రంగా ఉంటాయి. అదేవిధంగా పంచగవ్య ఘృతం అంటారు దీనిని.
constipation దూరము.
ఆవు పాలు, పెరుగు, నెయ్యి, మూత్రము, ఆవు పేడలోని రసంతో సమభాగాలుగా తీసుకొని తయారు చేస్తూ ఉంటాము.
1, 2,
దీని తల లోపల పుట్టే జబ్బులకి పరిష్కారం.
3, 4.
అంటే ఉదాహరణకి గొరక, నిద్ర లేపనము, తర్వాత మానసిక రుగ్మతలు, తర్వాత పెరాలిసిస్ రాకుండా కాపాడుట, అదేవిధంగా కోమాలో ఉన్న వ్యక్తిని తొందరగా బయటకు తీసుకురావడము,
మన సమస్యలన్నిటికీ ప్రధాన కారణము కాన్స్టిపేషన్. దాన్ని అవాయిడ్ చేసుకోవాలా. పవనముక్తాసన్ అగ్రసం చూడండి. పవనముక్తాసన్.
తలనొప్పి, ఇలాంటి జబ్బులకి, తల లోపల పుట్టే జబ్బులన్నిటికీ ఇదే పరిష్కారము.
1, 2, మోకాలు రెండు ఛాతి మీద రావాలి.
దీనిని రాత్రి నిద్రపోయే ముందర రోజు రెండు రెండు చుక్కలు ఒక్కొక్క ముక్కు రంధ్రంలోకి వేసుకొని తలదిండు లేకుండా ఒక గంట సేపు నిద్రించాలి.
3, చేయాలి అట్లా. ఆ మోతే ఈ మోతే పట్టుకో, ఈ చేయి పట్టుకో, ఈ మోతే అవతల ఉన్న మోకాలు పట్టుకో, అంతే.
దీనివలన ఇవన్నీ లాభాలు ఉంటాయి.
లఘు శ్వాస.
ఇది అమృతధార గుళికలు అంటారండి.
చా అమ్మా. శరీరంలో ఉన్నటువంటి చెడు గాలి
ఇవి పచ్చకర్పూరము,
అది సహజంగా వెనుక 10 మందిలో వయసు
వాము పువ్వు, పుదీనా పువ్వుతో తయారు చేస్తామండి.
సమస్య. 1,
ఇది దగ్గు, పడిశము, గ్యాస్ ట్రబుల్కి బాగా పనిచేస్తుంది.
2, 3,
కాబట్టి దీని వలన ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
4.
ఇవంతా గోమాత నుంచి వచ్చేది.
మనం
గోమాత ఆరోగ్య ప్రదాత. కాబట్టి గోవును సంరక్షించాలంటే గో ఉత్పత్తులు వాడినట్లయితే మీరు ఆరోగ్యంగా ఉంటారు, ప్లస్ గోవు సంరక్షించబడుతుంది.
పవనముక్తాసన్. 1,
ఇవే కాకుండా ఇంకా చాలా ఉన్నాయి. ప్రస్తుతానికి స్టాక్ లేని కారణంగా ఇవి మాత్రమే తీసుకొని వచ్చినాను.
2,
జై శ్రీరామ్.
3.